ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు వీడియోలో అసలు వశీకరణం అంటే ఏంది, వశీకరణం ఏ విధంగా చేస్తారు, వశీకరణం ఎవరైనా చేయొచ్చా, మేము కూడా వశీకరణం చేయాలనుకుంటున్నాం, మేము కూడా వశీకరణం చేయొచ్చా, అసలు వశీకరణం చేస్తే అవుతుందా లేదా అనేది ఈ వీడియో. ముందుగా మనం వశీకరణం అంటే ఏందోనే తెలుసుకుందాం. వశీకరణం అంటే ఎక్కడ దూరంగా ఉన్న వ్యక్తుల మీద, ఎవరి మీద పడితే వాళ్ళ మీద చేసే ప్రయోగం అయితే కాదు. ఇది పూర్వకాలం రాజులు, అంతకంటే ముందు ప్రాచీన కాలం నుండి ఉంటున్న ఒక క్షుద్రతాంత్రిక విద్య వశీకరణం అనేది. వశీకరణం అనేది అప్పటి రోజుల్లో ఒక తాంత్రికులు అనేవాళ్ళు ఒక చెలికత్తెల మీద కానీ, ఆ రోజుల్లో ఉండే రాణీల మీద కానీ వాళ్ళని సంభోగం లొంగ తీసుకోవడం కోసం కానీ, వాళ్ళతో శారీరపరంగా ఉండడానికి కానీ, లేదా కొంతమంది క్షుద్రతాంత్రికులు వాళ్ళని వాళ్ళ యొక్క క్షుద్రశక్తిని పెంచుకోవడం కోసం, బలి ఇవ్వడం కోసం, ఈ యొక్క వ్యక్తుల్ని వశపరచుకోవడం కోసం వశీకరణ ప్రయోగం అనేది చేసేవాళ్ళు. అప్పటి రోజుల్లో కొంతమంది క్షుద్రతాంత్రికులు వాళ్ళ యొక్క అవసరాలకు కానీ, చెడు ప్రయోగాలను, చెడు మార్గాలకు కానీ ఈ వశీకరణ ప్రయోగం అనేది వాడుతూ ఉన్నారు. ప్రయోగం చేసినా కూడా ఎదుటి వ్యక్తికి అపాయం చేయకుండా మంచి చేసినట్లయితే ఏ ప్రయోగమైనా మంచిదే. దీన్ని వశీకరణం అని అంటారు. దీన్ని ఎవరైనా చేయించానంటే ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు. వశీకరణం అనేది ఒక గురువు సన్నిధిలో మాత్రమే ఆ యొక్క మూల మంత్రం అనేది ఉంటుంది. ఆ మూల మంత్రం అనేది మీకు ఒక అవగాహన కోసం మాత్రమే ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలో పైన ఆ యొక్క మూల మంత్రం అనేది ఉంటుంది. గురువు సన్నిధిలో ఉండి మాత్రమే ఎందుకు సాధన చేయాలని అంటే ఏ యొక్క మంత్రానికైనా కానీ ఒక శబ్దం, ఒక శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తి యొక్క పలికే విధానం కానీ తప్పులున్నా కూడా వచ్చే యొక్క శక్తి యొక్క తట్టుకునే శక్తి మీకు ఉండదు. అదే గురువు సన్నిధిలో ఉంటే మీరు ఎటువంటి తప్పులు చేసినా కూడా ఆయన యొక్క అనుభవపూర్వకంగా మీరు ఆ తప్పులు చేయకుండా చూసుకుంటాడు. ఈ యొక్క సరైన మార్గంలో ఆ గురువు అనేది తీసుకుని వెళ్ళి ఈ యొక్క సాధన అనేది పూర్తి చేయిస్తాడు మీతోటి. ఏ విద్య చేసినా కూడా గురువు సన్నిధిలో చేయడం అనేది చాలా ముఖ్యం. గురువు లేకుండా ఎటువంటి మంత్రాలంటే అటువంటి మంత్రాలు తీసుకొని చేయడానికి వీలుండదు. అసలు ఈ వశీకరణం గురించి మాట్లాడుకుంటే ఈ యూట్యూబ్లో చాలా వశీకరణ వీడియోలు అనేవి ఉంటాయి. ఒక గంటలో మీరు కోరుకున్న వ్యక్తి వశమైపోతారు. ఈ యంత్రంలో ఆ యొక్క వ్యక్తి పేరు రాయండి, ఆ యొక్క మంత్రం చదవండి, ఎక్కడున్నా కూడా వెతుక్కుంటూ వస్తారని చాలా వీడియోలు ఉన్నాయి. ఇది అంతా చాలా జరగనటువంటి వీడియో చూసి వీడియో ఏదో మంత్రం చదవంగానే ఎక్క రాదు. ఈ యొక్క మూల మంత్రాన్ని ఒక గురువు దగ్గరికి వచ్చి తీసుకొని ఆ యొక్క నియమాలు, సందర్భాలు అనేది ఉంటాయి. ఆ యొక్క సమయాల్లోనే గురువు చెప్పిన విధంగా సాధన చేసి ఆ సాధనకు కూడా ఎన్ని మాలలు సాధన చేయాలి, ఎంతసేపు సాధన చేయాలి అనే నియమాలు ఉంటాయి. ఏ సమయంలో ఏ రోజు చేయాలి అనేది ఒక నియమాలు ఉంటాయి. ఇలాంటివన్నీ ఆ యొక్క గురువు మాత్రమే తెలిసి ఉంటాయి. అందుకే ఏ ప్రయోగమైనా కూడా, ఏ సాధన చేయాలనుకున్నా కూడా మంచి గురువు సన్నిధిలోకి వెళ్ళి ఆ సాధన చేయమని మరీ మరీ కోరుతున్నాము. ఒకవేళ ఈ వీడియో చూసిన ఎవరైనా కూడా మీకు ఈ విద్యలో ఎటువంటి నుండి నేర్చుకోవాలి, మేము కూడా ఈ విద్యలోకి పైకి రావాలి, చాలామందికి సహాయం చేయాలనుకుంటే మంచి సంకల్పంతో ఉన్న వ్యక్తులు ఎవరైనా కూడా ఈ విద్యను నేర్పిస్తాము. దాని యొక్క నియమ నిబంధనలు అనేది తెలుసుకుని ఆ వ్యక్తి యొక్క సాధన చేస్తాడా లేదా అని యొక్క అనేది తెలుసుకునే వ్యక్తికి ఈ విద్య అనేది నేర్పిస్తాము. వశీకరణం అంటే ఏంది చెప్పాము. అలాగే వశీకరణ అనేది ఎవరైతే పడితే వాళ్ళు చేయొచ్చా అనేది కూడా చెప్పి ఉన్నాము. ముఖ్యంగా అసలు ఈ వశీకరణం అంటే ఏంది, ఎలా చేస్తారు అనేది వెళ్ళినట్లయితే ఈ యొక్క వశీకరణ మూల మంత్రాన్ని అనేది చేసే యొక్క క్షుద్ర తాంత్రికుడు ఒక మూల మంత్రాన్ని 1 లక్ష లేదా 1 లక్షకి మించి ఎక్కువ సార్లు సాధన అనేది చేసి ఉంటాడు. ఆ మంత్రం అనేది సిద్ధి పొంది ఉంటాడు. ఆ సిద్ధి పొందిన యొక్క క్షుద్ర తాంత్రికులు అనేవాళ్ళు ఎవరైతే ప్రయోగం చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క ఫోటోలు వివరాలు అనేది తీసుకుంటాడు. ఉదాహరణకి ఈ వశీకరణ ప్రయోగాల్లో చాలా వశీకరణ ప్రయోగాలు ఉన్నాయి. స్త్రీ వశీకరణ ఉంది, పురుష వశీకరణ ఉంది, జన వశీకరణ ఉంది, అలాగే ధన వశీకరణ ఉంది, శత్రు వశీకరణ ఉంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే వశీకరణలోనే చాలా రకాలైన ఉన్నాయి. మీకు ఉదాహరణకి అంటే ఏంది ఒక అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాము. ఈ వీడియోలో చూపించిన మంత్రాన్ని చదవంగానే ఏదో అయిపోదు. వశీకరణం అంటే ఏంది, ఎలా చేస్తారు అని యొక్క మీకు అవగాహన తెలపడం కోసం మాత్రమే వీడియో చేస్తున్నాము. అలాగా క్షుద్ర తాంత్రికులు అనేవాళ్ళు ఆ చేయించుకునే వ్యక్తి యొక్క పురుషుడి స్త్రీ ఫోటోలు వివరాలు తీసుకుంటారు. మనం చేసేది స్త్రీ వశీకరణ కాబట్టి ఆ స్త్రీకి సంబంధించిన బట్టలు కానీ వస్తువులు కానీ కూడా తీసుకొని సిద్ధం చేసుకుంటారు. అలా సిద్ధం చేసుకున్న తర్వాత ఈ స్త్రీ వశీకరణ కాబట్టి స్త్రీ యొక్క రూపంలో ఉన్న బొమ్మని, పురుషుడి యొక్క రూపంలో ఉన్న బొమ్మని ఏర్పాటు చేసుకుంటారు. తర్వాత వశీకరణ పూజ అనేది మొదలుపెట్టి అతను వశీకరణ మూల మంత్రాన్ని అనేది ఇంతకుముందే సాధన చేసి సిద్ధి పొంది ఉంటాడు. ఈ సాధన చేసి సిద్ధి పొందిన దాంట్లో అమ్ముకోమని ఒక చోట ఉంటుంది. అమ్ముకోమన్న చోట ఏ స్త్రీ అయితే ప్రయోగం చేస్తారో ఆ స్త్రీ యొక్క పూర్తి పేరు అనేది ఇంటి పేరుతో సహా రాస్తాడు. రాసేది కూడా ఒక భుజపత్రి ఆకు మీద గోరోజనం అష్టగంధనం అని ఉంటాయి. ఇలాగ కొన్ని వస్తువులనే తీసుకొని ఒక ధాన్యము పళ్ళ కలముతో కానీ లేదా పూల చెట్టు యొక్క కలముతో కానీ తీసుకొని ఆ భుజపత్రి ఆకు మీద ఈ మంత్రాన్ని అనేది లేదా ఆ యొక్క వశీకరణ యంత్రాన్ని అనేది ఏర్పాటు చేస్తాడు. ఏర్పాటు చేసిన తర్వాత అమ్ముకం ఉన్న ప్రదేశంలో స్త్రీ యొక్క పేరు అనేది రాస్తాడు. తర్వాత వశీకరణ తాంత్రిక పూజ అనేది ఉంటుంది. ఆ వశీకరణ తాంత్రిక పూజ అనేది చేసిన తర్వాత వశీకరణ తాంత్రిక క్రియ అనేది అయిపోతుంది. ఈ విధంగా వశీకరణ ప్రయోగం అనేది చేస్తారు. ఇది యొక్క మీకు అవగాహన కోసం మాత్రమే చేస్తాము చెప్పాము. వశీకరణ ప్రయోగం అనేది ఈ విధంగా చేస్తారు. అలాగే కొంతమంది వీడియోలో చెప్పున్నారు, మంత్రంలో పేర్లు రాయడం వల్ల ఒక మంత్రాన్ని 10 సార్లు 20 సార్లు చదవడం వల్ల ఏ వ్యక్తి అయితే వశీకరణం వచ్చేసి మీకు లొంగిపోయి మీ ఆధీనంలో అయితే ఉండరు. ఇలాగైతే కొన్ని మార్గాల్లో కూడా చేస్తారు. అలాగే మరల మందు మరుగు మందు అనేది పెట్టి ఒక వ్యక్తిని లొంగకి తీసుకొని అతని చెప్పు చేతల్లో పెట్టుకుంటాడు. అసలు మరుగు మందు మరల మందు అంటే ఏంటి అనేది పూర్తి వీడియో ఇంకోటి చేయడం జరుగుతుంది. ముందుగా ఈ వీడియో వశీకరణం గురించి అయితే మీకు ఒక అవగాహన కోసం వీడియో చేసి ఉన్నాము. ఇంకా చాలా తాంత్రిక ప్రక్రియ అనేది ఉంటుంది వశీకరణానికి. మీకు ఒక అవగాహన కోసం ఈ విధంగా చేస్తేనే వశీకరణ ప్రయోగం అవుతుంది అని ఒక అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేశాము. ఎటువంటి ప్రక్రియ లేకుండా ఏ ప్రయోగం చేసినా కూడా అది కుదరదు. వశీకరణానికి ఇంత పెద్ద ప్రక్రియ విధానం అనేది ఉంటుంది. యూట్యూబ్లో చూసి, ఒక పుస్తకాలలో చూసి, కొన్ని కొన్ని మంత్రాలు చూసుకొని వాటి ద్వారా సాధన చేసి మంత్రం సిద్ధి పొందుతామంటే అది కుదరదు. సన్నిధిలోకి వచ్చి ఒక మూల మంత్రాన్ని తీసుకొని చెప్పిన విధంగా సాధన చేసి ఈ యొక్క విద్యను అనేది అభ్యసించండి. ఖచ్చితంగా ఎటువంటి మంత్రాలు అనేది కూడా మీకు సిద్ధిస్తాయి. వాటిని కూడా ఎటువంటి పడితే అటువంటి మంత్రాలు సాధన చేసి మీరు ఇబ్బంది పడడమే కాకుండా మీ కుటుంబంలో కూడా అనేక వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడతారు. అందుకని దయచేసి గురువు సన్నిధిలో లేకుండా ఎటువంటి మంత్రాలు పడితే అటువంటి మంత్రాలు తీసుకుని సాధన చేయొద్దు. ఇప్పటి వరకు వశీకరణ ప్రయోగం ఏ విధంగా చేస్తారు, మీరు చేయొచ్చా లేదా అనే ప్రయోగం ఏ విధంగా చేస్తారు అనేది పూర్తిగా చెప్పాము. మీకు ఈ వీడియో అర్థమైంది, నచ్చిందని అనుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే అటువంటి వీడియోస్ అయితే చేస్తున్నాము. మీరు చేసుకోదగిన పరిహారాలు అనేది చాలా చెప్పుంటాము, ఇంకా కూడా చెప్తాము. అలాంటి పరిహారాలు మాత్రమే మీ సొంతంగా చేసుకోండి. ఎటువంటి అనుభవం లేకుండా ఏ మంత్రాలు పడితే ఆ మంత్రాలు, ఏ ప్రక్రియ పడితే ఆ ప్రక్రియ చేయొద్దు. మీరు ఇబ్బంది పడడమే కాకుండా మీ కుటుంబం వాళ్ళు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇబ్బందులు పడతారు. వశీకరణం గురించి ఎవరికైతే అవగాహన లేదో ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.